అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకము. దానియేలు ఐదు పది. నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకము, నీ మనస్సు నిబ్బరముగా ఉండనేమో. ఆమేన్. Praise lord. కీర్తన డెబ్బై ఏడు నాలుగులో నేను కలవరపరచు మాట్లాడలేక ఉన్నాను అని కీర్తనకారుడు చెప్తున్నాడు. ఇంకో కీర్తన ఎనభై ఎనిమిది పదిహేనులో భయము చేత కలవరపడుతున్నాను అంటున్నాడు. యెషయా ఇరవై ఒకటి నాలుగులో నా గుండె తటతట కొట్టుకొనుచున్నది, మహాభయము నన్ను కలవరపరచుచున్నది అంటున్నాడు. యోబు పదిహేడు ఎనిమిదిలో నిర్దోషులు భక్తిహీనుల స్థితి చూసి కలవరపడతారు. మత్తయి ఇరవై నాలుగు ఆరులో మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారముల గూర్చి వినినప్పుడు మీరు కలవరపడకుండా చూసుకోండి అని చెప్తున్నాడు. మరి ప్రభువారు చెప్పారు. యోహాను పదకొండు ముప్పై మూడులో విశ్వాసుల మధ్యలో విశ్వాసం లేని స్థితిగతులను చూచినప్పుడు మరి ఆత్మలో కలవరపాటు. యోహాను పన్నెండు ఇరవై ఏడులో ప్రాణానికి హింస కలుగుతున్నప్పుడు కలగబోతున్న పోతున్నప్పుడు ప్రాణం కలవరపడుతుంది. పదమూడు ఇరవై ఒకటి ఆత్మ సంబంధమైన ప్రియుల ద్వారా మనకి హాని కలగబోతుందంటే మరి ఆత్మలో కలవరం. అపోస్తల కార్యం పదిహేడు పదమూడు జన సమూహములు వ్యతిరేకంగా లేచినప్పుడు కలవరం. హెబ్రీ పన్నెండు పదిహేను చేదేని వేరు మధ్యలో లేచి మరి విశ్వాసుల మధ్యలో లేచి గలిబిలి చేయుచున్నందున కలవరం. మొదటి పేతురు మూడు పద్నాలుగు కొంతమంది రకరకాల బెదిరింపుల వలన బెదిరింపులు కలిగి బెదిరింపు చేస్తూ ఉంటారు, అందరిని బట్టి కలవరం. అలాగే ఇట్లా రకరకాలుగా గలతీ ఒకటి ఏడులో చెప్పబడినట్లుగా మనలను కలవరపరచడానికి కొంతమంది ఉంటారు. అయినప్పటికీ యోహాను పద్నాలుగు ఒకటిలో ప్రభువారు చెప్తున్నట్లుగా మీ హృదయములను కలవరపడనీయకుడి. అయితే ఫిలిప్పీ నాలుగు ఐదు ఏడులో చెప్పబడినట్లుగా మరి ప్రభు సమీపంగా ఉన్నాడు, దేనిని గురించి చింతపడకుడు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. Praise lord. అంతేకాదు రెండో కొరింథీ పది ఐదులో చెప్పబడినట్లుగా ప్రతి ఆలోచన క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి క్రీస్తుకు అప్పగించవలసి ఉన్నది. అప్పుడు మన తలంపులు మనలను కలవరపరచనియు, మన మనస్సు కూడా నిబ్బరంగా ఉంటుంది. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. మా తలంపుల ద్వారా మమ్మను కలవరపరిచే ప్రతి ఆందోళనకరమైన మరి పరిస్థితుల్లో కూడా మా ఆలోచనల చెరపట్టి నీ చేతికి అప్పగించడానికి మా హృదయాలు మరి కలవరపడనీకుండునట్లు ప్రతి విషయంలోనూ ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా మా విన్నపములు మీకు తెలియచేసి మరి మా మీ సమాధానాన్ని మా హృదయాలకు మా తలంపులకును కావలి ఎండినట్లు మీరే మాకు దయచేయమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.